జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరవటం, దాన్ని షెడ్యూల్గా టైం ఈ టైంలో నేను పెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
నమస్కారం అండి. ఇష్యూ అంటే కోర్టుకి పిలిచేది ఒక ముద్దాయినవుతే పిలుస్తారు మనకు తెలిసిన వరకు. కోర్టుకి మనం గౌరవం ఇవ్వాలి, ప్రభుత్వానికి కూడా మనం ప్రజలకు కూడా గౌరవం ఇవ్వాలి. అవినీతి పనులు చేసే వ్యక్తి ఎవరైనా కానీ కోర్టుకి కంపల్సరీగా వెళ్ళాల్సిన వ్యక్తులు. నువ్వు మంచి చేసావు చెడు చేసేది నిర్ణయించేది కోర్టులో. నువ్వు వెళ్ళాల్సింది కోర్టు పిలిచారు కాబట్టి కోర్టుకి గౌరవం ఇచ్చేయాలి, నువ్వు అక్కడ వెళ్ళాలి. కోర్టు అసలు ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో నిర్ణయం తెలుసుకున్నాక నీకు అరెస్ట్ వారెంట్ లేదు, ఏమీ లేదు, నేను అరెస్ట్ చేస్తానని భయపడాల్సిన అవసరం ఉంది. తప్పు చేశాను నేను ఒప్పుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు జనాభాకి వాళ్ళ కార్యకర్తలకు పిలుపునివ్వాల్సినంత అవసరం ఉంది. కోర్టుకు వెళ్ళే వ్యక్తి కోర్టుకు వెళ్ళాలి, రావాలి. దానికి గంటన్నర 2 గంటలు టైం షెడ్యూల్ పెట్టుకోవాల్సినంత అవసరంగా లేదు.
గంట టైం షెడ్యూల్ పెట్టు
కోర్టుకి ఎవరైనా సరే గౌరవం ఇవ్వాల్సినది వాస్తవం. అది నువ్వు గౌరవం ఇవ్వకపోగా కోర్టుని కూడా ధిక్కరించినట్టుగా, కోర్టు విలువలు కూడా కించపరిచినట్టుగా, కోర్టుని కూడా నువ్వు లెక్క చేయని వ్యక్తి కాబట్టి ఈ రోజు నువ్వు ఇలా చేస్తున్నావు. అలాగే బుద్ధి జ్ఞానం అనేది వాళ్ళ కార్యకర్తలకు కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నావు. ఎందుకంటే కోర్టుకి మనం గౌరవం ఇచ్చుకుంటే హిందూ ధర్మానికి కానీ దేనికైనా గౌరవం ఇచ్చినట్టు. కోర్టు అంటే ఒక గుడి లాంటిది, ఒక దేవాలయం లాంటిది కోర్టు. తప్పులు ఒప్పులుది నిర్ణయించేది కోర్టు.
అంటే 2029లో మేము అధికారంలోకి వస్తాం, రప్పరప్ప ఆడిస్తాము, మళ్ళీ 88 దాటిన తర్వాత గంగమ్మ జాతర 10 ఒక్కరు హోటల్ నరికినట్టని బ్యానర్లు మళ్ళీ కట్టడంపై అసలు మీరేమంటారు?
ఏమండి, వాళ్ళ ఉలుకాలను కాపాడుకుంటాం తప్పించి ఒక ఛాన్స్తోనే అయిపోయింది ప్రభుత్వం. చరిత్ర లేదు, అది వాళ్ళకి తెలిసిన విషయమే. ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని ముందు జాగ్రత్తగా జనాభాను పోగు చేసుకొని గవర్నమెంట్కి అంతరాయం కలిగిస్తాకి పోలీసు వారికి ఏంటంటే అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తే ఇబ్బంది కలిగిద్దని తెలియజేస్తాను తప్పించి అవన్నీ పుట్టి నమ్మకాలు తప్ప పిచ్చి చట్టం దాని పని అది చేసుకుని వెళ్ళిపోయింది.
బలప్రదర్శన చేశారంటారా మీరు?
కంపల్సరీ బదువరం చేసినట్టే అండి. జనాభాను భయపెట్టండి, ఎవరిని భయపెడతావు? నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతమంది చూస్తుంటారు కోర్టు, పోలీసు వారు ఎంతమంది చూస్తుంటారు? ఓర్పు పట్టినంతసేపు ఓర్పు పడతారు ఎవరైనా కానీ. ఓర్పు నహించిపోతే వాళ్ళ శరీరాలు తీసుకుంటే నువ్వు 1000 మంది రాని 1,00,000 మంది రామని ఎవరు ఆపే విధానం ఉండదని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే అంబటి రాంబాబు ఒక మాట మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు జగన్ ఆదరణ తగ్గించాలని చూస్తున్నారు, అక్కడ చూశారు కదా కోర్టు దగ్గర ఎంతమంది జనాలు వచ్చారో అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఏమంటే గంట అరగంట మాటలు మాట్లాడే వ్యక్తి రాంబాబు గారు, అరగంట రాంబాబు గారు అంటారు ఆయన. ఆయన మాట తీరే తెలుసు మీకు తెలిసిందే, పెద్దలందరూ తెలిసిన విషయమే. ఆయన ముడిగిన అదే అనుకోదు కానీ ఆయన మాటలు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఆయన చెప్పే విధానం కూడా కరెక్ట్ కాదని తెలియజేస్తున్నా. అంబటి రాంబాబు గారు ఇంకా వయసు మళ్ళీపోతుంది తప్ప వయసు రావట్లా మీకు. పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా నేర్చుకోండి రాంబాబు గారు. మీరు నలుగురు చెప్పేటట్టుగా ఉండాలి. మన తిరుమల దేవస్థానానికి వెళ్ళి ఉన్నది ఉన్న వాస్తవం ఒప్పుకుని మేము సంతోషపడ్డాం. ఆహా, మా జగన్మోహన్ ప్రభుత్వంలో ఇంతవరకు ఇంత భోజనాలు ఎలా లేవు, కూటమి ప్రభుత్వంలో భోజనం చాలా బాగున్నాయని ఒప్పుకున్న వ్యక్తి. దానికి నీకు రెస్పెక్ట్, నీ వయసుకు రెస్పెక్ట్ ఇచ్చాం, నీకు గౌరవం ఇచ్చాం. లేని దాన్ని సృష్టిస్తాం. ఎక్కడైనా ప్రజలు తిప్పి కొడితే 11 సీట్లు రాలా నీకు, దిట్టంగా 11 సీట్లు వచ్చినాయి. మళ్ళీ మిమ్మల్ని బుద్ధున్నోడు ఎవడన్నా మిమ్మల్ని కోరుకుంటాడా? బుద్ధున్నోళ్ళు మిమ్మల్ని మీకు ఓట్లు వేస్తారా? ఎందుకే మీరు అలా చెప్పుకుంటాం తప్పని తెలియజేస్తున్నాను.
అంటే గతంలో వరకమణి కేసులో సతీష్ అనే అతను సిఐ, ఆయన చనిపోవడంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అవును, అంటే సార్, దొంగ దొరికాడు ఎంక్వైరీలో. ఆ ఎంక్వైరీ చేసిన వ్యక్తిని తప్పియాలి పక్కకి. అవన్నీ వాళ్ళ కామన్ ఆగండి, కొత్తగా చేసింది కాదు. గొడ్ల బొడ్డు చూసాం, గొడ్డు కత్తులు అన్నీ చూసాం. ఆ ప్రభుత్వానికి ఉన్నదే, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయినా నేను చెప్పిస్తాం కానీ కరెక్ట్ కాదు తెలియదు.
అంటే భూమా కనకరెడ్డి అంటే పోలీసులే హత్య చేశారు, ఆత్మహత్య చేసుకున్నాడు సతీష్ అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఏదైనా చేస్తారండి. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తులు కాదు వాళ్ళు. రూపాయి దీపాన్ని చేపించగలరు. రౌడీజం ఉంది, అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. లేనిదేముంది? తిమ్మిని బొమ్మ చేయగలరు, బొమ్మని దిమ్ము చేయగలరు.
ఇది ప్రభుత్వ హత్య అది ఇది అని మాట్లాడుతున్నారు వాళ్ళే.
ప్రభుత్వం ఎలా చేస్తారండి? ప్రభుత్వాన్ని ప్రభుత్వం అంచి చేసిద్దా అని చెప్పి చేపించిన వ్యక్తి మీరే. మీ పేర్లు కూడా మా అందరూ తెలిసిన విషయం, అది కొత్తగా చెప్పాల్సిన విషయం కాదు. అంబటి రాంబాబు గారి మాటలు వినే పరిస్థితి లేదండి.
అంటే ఇప్పుడు అసలు ట్రైన్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటున్నారు. ట్రైన్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటే పక్కన పడాలి, 200 మీటర్లు పట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమండి, అన్నీ మీ అందరూ తెలిసిన విషయం, అది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆత్మహత్య చేసుకునే వాళ్ళకి రెండు కారణాలు ఉంటాయి. అంటే ఏంటంటే పరిస్థితుల బట్టి, లేదా ఆరోగ్య పరిస్థితులు బట్టి. ఆయనకి ఏం లేవు, అన్నీ బాగుండగా లేవో నేను ఎందుకు అనుకోవాలి?
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మా ఆయన ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదు మా వాడు అది అని భార్య కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
మేము అదే చెప్తున్నామండి. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కాదు, బయట వ్యక్తులు కూడా అదే చెప్తున్నారు. వంద ప్రభుత్వంలో పనిచేసుకుంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా ఆయన చచ్చిపోవాల్సిన అవసరం ఉంది. ఆయన బాధలు ఏంటి? అప్పుల బాధలా? కొన్ని వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా? లేవు. మనం ఆలోచించాల్సిందే,
అంటే దీని వెనకాల ఎవరు ఉండి ఉంటారని అనుకుంటున్నారు?
చెప్పాల్సిన అవసరం లేదండి. ఆల్రౌండ్ అందరూ తెలిసిన విషయం, పెద్దలకి తెలిసిన విషయమే, పోలీసు వారి డిపార్ట్మెంట్కే తెలిసి, ఇది మనకు తెలిసిందే ఏముంది.